బియ్యం ఏదైతే భారీ వర్షాల కారణంగా నిత్యావసర సరుకులు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వరద ముంపునకు గురైన మత్స్యకార కుటుంబాలకు యాభై కిలోల చొప్పున బియ్యం, నిత్యావసరాలని ఉచితంగా పంపిణీ చేయాలని అధికారులను ప్రభుత్వం ఆదేశించింది. పునరావాస కేంద్రాలకు వచ్చిన ఇతర కుటుంబాలకు కూడా ఇరవై ఐదు కిలోల చొప్పున బియ్యం అందించాలని కూడా సూచించింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ఇన్ఛార్జ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్ గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా కలెక్టర్లతో సమన్వయం చేసుకుంటూ నిత్యావసరాల పంపిణీకి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మార్కెటింగ్ శాఖ డైరెక్టర్ గారిని అయితే సూచించారనమాట. సో ఎందుకంటే భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు ఎక్కడికి వెళ్ళి ఏం తెచ్చుకోలేరు. పంపిణీ చేసేవి ఏంటంటే బియ్యం ఇరవై ఐదు కిలోల మామూలు వారికి, మత్స్యకారులకి ఏమో యాభై కిలోలు ఇస్తారు. కందిపప్పు ఒక కిలో, పామోలిన్ నూనె ఒక లీటరు, ఉల్లిపాయలు ఒక కిలో, బంగాళదుంపలు ఒక కిలో, పంచదార ఒక కిలో. మొత్తంగా చూసుకుంటే ఇలా మనకి ఆరు వస్తువులు ఆరు వస్తువులు అయితే మనకి ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. అందరికీ భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలకు అయితే ఆరు రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.